లాస్ట్ అంటే ఇది ఎంట్రన్స్ ఇట్లే ఉంటుంది ముందు నుంచి. ఈ లాస్ట్ అమ్మాయిలు కూర్చుంటారు, వాళ్ళ వెనకాల కొంతమంది కూర్చుంటారు. సెకండ్ అమ్మాయిల పక్కన కూర్చున్నారు. మేము ఈ లాస్ట్ కూర్చున్న బెంచ్ వాళ్ళు అందరు సక్సెస్ అయ్యారు. ఈ అమ్మాయిలకు వెంబడి తిరిగిన వాళ్ళు అక్కడ డిగ్రీని ఆగిపోయారు. పీజీకి వచ్చిన తర్వాత కూడా మాతో 33% రిజర్వేషన్ స్టార్ట్ అయింది పీజీలో. మాది ఎంఏ హిస్టరీ నిజాం కాలేజ్. అమ్మాయిలు ఒక 3 సంవత్సరాలు అయిందంటే ఎవరు రాక. 21 సీట్స్ ఉంటే 7 మెంబర్స్ లేడీస్ వస్తారు. ఆడికి వచ్చినాక తిరిగిన వాళ్ళు మళ్ళీ ఆడనే ఆగిపోయారు. జాబ్స్ వస్తుంటాయి వాళ్ళందరూ. అదేవిధంగా లవ్ ఫెయిల్యూర్, లవ్ ఫెయిల్యూర్ అయిన వాడు చచ్చిపోతాడు కదా. నిన్నను మొన్న వాడు ఆమె చచ్చిపోయిందని వాడు కూడా చచ్చిపోయిండు. లవ్ ఫెయిల్యూర్ ఉంటుంది. ఈ డ్రగ్స్కి అలవాటు అయిపోయి డబ్బులు దొరకక, ఆర్థిక ప్రాబ్లం, డబ్బులు లేక కూడా చాలా మంది చనిపోతారు. దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ దయచేసి ఎవరు కూడా చనిపోవద్దు. ప్రతి దానికి పరిష్కార మార్గం ఉంటుంది. రూపాయి డబ్బులు లేకుండా జీరోతో స్టార్ట్ అయ్యి ఎంతో మంది కంపెనీలు పెట్టారు, పెద్ద పెద్ద కంపెనీలు. ఒకసారి నెట్లో కొట్టండి, తెలుస్తుంది. ఏ పైసలు లేకుండా జీరోతో స్టార్ట్ అయ్యి కష్టపడి, అంటే ప్రతి దానికి ఒక ప్లాన్ ఉండాలి. అన్నెసరిగా ఖర్చు పెట్టకుండా ఒక పద్ధతి ప్రకారం కష్టపడి పెద్ద పెద్ద కంపెనీలు స్థాపించడం జరిగింది. ఎంతోమంది ఆర్థిక పరిస్థితి ఆర్థికంగా లేదని చెప్పి మనకు ఉద్యోగం రాదని నిరాశ ఉంటుంది మీ దాంట్లో. డిగ్రీ అయిపోయిన తర్వాత ఉద్యోగం రాక సూసైడ్ చేసుకుంటా అని ఒక పేపర్లో వస్తుంటది. ఉద్యోగం రావు అని అనుకోవద్దు, కష్టపడితే కంపల్సరీ వస్తాయి ఉద్యోగాలు. గవర్నమెంట్ ప్రభుత్వం లేకుంటే ప్రైవేట్ ఉద్యోగం ఏదో ఒకటి వస్తుంది. ఏం లేకుండా హైదరాబాద్లో మీరు చూడండి, కొంతమంది ఈ జొమాటో అవి చేసుకుంటా పిల్లలు చదువుకుంటారు చాలా మంది. కొంతమంది ప్రైవేట్ జాబ్ చేసుకుంటా, పార్ట్ టైం జాబ్ చేసుకుంటా కష్టపడి చదువుతున్నారు. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, చచ్చిపోతానంటే అది ఇక చావు అనేది ఒకటి. ఎవరు చనిపోతారు, ఎవరు చనిపోతారు? మానసికంగా వీక్ ఉన్నాడు, లేదు పని చేయలేక చచ్చిపోయాడు అనుకుంటారు. మీరు చచ్చిపోయిన తర్వాత తలా ఒక మాట అనుకుంటారు. ఎవరు
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటూ కామెంట్లో తెలియజేయండి.